Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణాని. ఈరోజైతే మనం ఉన్నాం వివాహ భోజనంబు రెస్టారెంట్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. లాస్ట్ టైం అయితే మనం నాన్ వెజ్ తిన్నాం కదా, ఈసారి అయితే వెజ్ తింటున్నాము. మనం ఇక్కడికి వెళ్ళగానే మనకైతే welcome sweet అయితే ఇస్తారు. ఈరోజైతే లడ్డు ఇచ్చారు. సో లడ్డు టేస్ట్ చేస్తూ హోటల్ ఎలా ఉందో ఒక లుక్ వేసేద్దాం అని వీడియో అయితే తీసేసాను అనమాట. ఎలా ఉందో చూడండి. హోటల్ అయితే చాలా రిచ్ లుక్లో ఉంది కదా. అండ్ ఇక్కడైతే అరటాకులో భోజనం అయితే పెడతారనమాట. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో కదా. ముందైతే చపాతీ పెట్టారు, తర్వాత మనం రైస్ ఎంత కావాలంటే అంతైతే తినొచ్చు. ఇక్కడ ఉలవచారు అయితే మాత్రం అద్దరిపోయింది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. అండ్ ఇక్కడ ఉంది కదా మునక్కాయల సాంబార్ కూడా బాగుంది. ఇంకా స్వీట్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా యమ్మీగా ఉండే. ఇది ఇవాళ మన వీడియో నచ్చితే please do subscribe. Bye friends.